గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మము వృద్ధి నందును, ఆయా సమయముల యందు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున ఈ విధంగా అవతారము దాల్చుతున్నాను. ఓకే.
నేనా మాట్లాడుతున్నా రెండు విషయాలు. కావలిలో స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో Kavali circle inspector of police Shri Firoz గారిని మర్యాదపూర్వకంగా కలిసి దుశ్శాలువా బొకేతో సత్కరించి వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయడం కా జరిగింది. ముఖ్య విషయం ఏమిటంటే, ఇటీవల కావలి తాలూకా ఆఫీస్ ఎదురుగా ఆ హోటల్ సమీపంలో చంద్రశేఖర్ అనే ఒక హోటల్ కార్మికుడు ఇందిరమ్మ కాలనీలో నివాసం ఉంటాడు. చాలా నిరుపేద వ్యక్తి. వాళ్ళ కుటుంబం కూడా చాలా కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో ఉంది. అటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ దారిని పోతూ వెంటనే గుండె నొప్పితో కుప్పకూలిపోయాడు. అదే సమయంలో భగవంతుడు ఫిరోజ్ సిఐ గారిని ఆ దారిని పోతున్న సందర్భంగా మోటార్ బైక్ని ఆపి వెంటనే వచ్చి సారు CPR నిర్వహించి అతని ప్రాణాల్ని కాపాడటానికి రకరకాల ప్రయత్నాలు చేసి హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేయడం జరిగింది. మానవతా దృక్పథంతో వారు చేసేటువంటి మంచి కార్యక్రమం ఈరోజు వాళ్ళ కుటుంబంలో వెలుగులు నింపుతున్నాయి. కాబట్టి మేము దాని యొక్క ప్రేమాభిమానంగా స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా, కూడా కలిసి మాట్లాడుకొని సారికి ఒక చిరు సత్కారం చేద్దాం, సారి మనం గొప్పతనం మనం తెలుసు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పిన ఉద్దేశంతో మేము అందరం కూడా రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో సార్ కావలికి వచ్చిన తర్వాత చాలా శాంతి భద్రత కార్యక్రమాలు కూడా ఇప్పుడు చాలా కష్టంగా చాలా పనిచేస్తున్నారు. కాబట్టి వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందుకనే పిఓఎల్ఐసిఈ పోలీస్ అనేది చాలా గొప్ప పదం. పోలీస్ లేకపోతే ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ శాంతి భద్రతలు చాలా లోపమైపోతాయి. పి అంటే పొలైట్, మర్యాద. ఓ అంటే ఒబీడియన్స్, విధేయత. ఎల్ అంటే లాయల్టీ, హుందాతనం. ఐ అంటే ఇంటెలిజెన్సీ, తెలివితేటలు. సి అంటే కరేజ్, ధైర్యం. ఈ అంటే ఎఫిషియన్సీ, సామర్థ్యం. ఇవన్నీ ఉన్నాయే పోలీస్. అటువంటి పోలీస్ మా ఫిరోజ్ సార్ గారు, వారికి మేము హృదయపూర్వకమైనటువంటి ప్రేమపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ, సార్, మీకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, మీలాంటి మంచి వ్యక్తులు ఈ సమాజంలో ఎంతో మందికి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా కోరుకుంటూ మీకు హృదయపూర్వక ధ- ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం भी अच्छे.